ఏంటండి ఇది?
నేను అసలు యాక్చువల్లీ ఇంటింటికి వెళ్తాను.
50,000.
గల్లా సుజాత.
ఈ లెటర్లో పర్సనల్ రాయొద్దండి.
1,22,000. వీళ్ళ మదర్.
పక్కరా బాబు, సైడ్ తిరగండి.
1,22,000. వీళ్ళ మదర్.
పక్కరా బాబు, సైడ్ తిరగండి.
ఫ్యామిలీ గోపాలపట్నం, చాలా పెద్ద ఫ్యామిలీ. బోని శ్రీనివాసరావు, రావు కేతన, 65,000.
అలా కొద్దిగా పక్కరా బాబు, బాబు గురుగారు.
ఏమైంది?
ఆయన
అలాగుండండి, అలాగుండండి.
ఓకేనా?
అన్ని తినేస్తున్నావా? ఫుడ్ పెడుతున్నారా? ఫుడ్
ఓకే అమ్మా, take care of your health.
Okay right. రా 35,000.
సార్ చూడండి,
Thank you.
జనవరి 1,50,000.
ఏంటమ్మా సమస్య?
తిరిగమ్మా, అమ్మా ఇట్రా.
ఫండ్ అనేది చాలామంది అర్హులకి అందుబాటులో లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. ఈ ప్రభుత్వం మారిన వెంటనే మళ్ళీ పూర్వవైభోగం తీసుకోవాలనే ఉద్దేశంతో దీన్ని మళ్ళీ స్ట్రెంథెన్ చేశారు. ఇందాక గణబాబు గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరు వాళ్ళ కండిషన్ బట్టి సెంట్రల్ మెడికల్ టీమ్ బాగా రివ్యూ చేసి వాళ్ళకి ఎంత ఇవ్వాలని డిసైడ్ చేసి ఇప్పుడు మేము చూసాం. చెక్ అమౌంట్లు కూడా 50,000, 90,000, 1,50,000, 3 లక్షలు కూడా ఇవ్వడం జరిగింది. టోటల్ 19 మంది బెనిఫిషరీస్కి 30 లక్షల టోటల్ అమౌంట్ ఈ విడతలో ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకా చేసుకుంటూ పోతాం. అండ్ ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. కొందరు ఇక్కడ వచ్చిన
ఎవరైతే వైద్య ఖర్చులు భరించి గత 5 ఏళ్లలో కూడా చాలా ఇబ్బందులు గురైన, గతంలో ముఖ్యమంత్రి సహాయ నిధి అంటే 2014-19లో ఎవరికైనా ఆరోగ్యశ్రీలో కవర్ కాకపోయినా, ఎన్టీఆర్ వైద్య సేవలో కవర్ కాకపోయినా వారికి ఆ వైద్య బిల్లులు ప్రొడ్యూస్ చేయడం ద్వారా ఆ రోజు పెద్ద ఎత్తున రాష్ట్రంలో, ఎందుకంటే కోవిడ్ తర్వాత అనేక ఇబ్బందులు ప్రతి కుటుంబంలో కూడా ఆరోగ్యానికి కానీ వైద్య ఖర్చులకు కానీ హాస్పిటల్స్కి వెళ్ళి ఖర్చులు పెట్టుకున్నటువంటి వారు ఆ డబ్బులు ఖర్చు పెట్టిన తర్వాత ఆ కుటుంబాలు చాలా ఇబ్బందులు పడాయి. మరి ఈరోజు సుమారు 19 మందికి మన నియోజకవర్గంలో ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎంత ఖర్చు పెట్టుకుంటే దానిలో 50%, 60%, 70% ముఖ్యమంత్రి గారు కానీ అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ టీం కానీ నిర్ణయం తీసుకొని వాళ్ళకి ఆ మరలా చెక్ రూపంలో అంటే వాళ్ళు ఖర్చు పెట్టిన దానికి రీఎంబర్స్ చేస్తూ.